ఏలూరు జిల్లా చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో సీపు దుర్గారావు, సీపు నాగరాజు, సీపు వెంకటేశ్వరరావు అను వారు 3 కుటుంబాలను మరియు 15 గేదెలను ఇంటి నుంచి బయటికి రాకుండా, త్రాగడానికి నీళ్లు తెచ్చుకోవడానికి వీలు లేకుండా, పిల్లలను స్కూల్కి వెళ్ళే దారి లేకుండా చేశారని, ఇంటి చుట్టూరు ఫెన్సింగ్ వేశారని, గత 50 సంవత్సరాల నుంచి ఆ దారిలో నడుస్తున్నామని, ఇప్పుడు మీకు ఈ దారి లేదని అదే గ్రామానికి చెందిన వేముల నాగేశ్వరరావు, వేముల శివకృష్ణ, వేముల దుర్గారావు అనే వారు గృహ నిర్బంధన చేశారని, ఈ విషయమే ఎంఆర్ఓ గారికి పోలీస్ స్టేషన్కి వెళ్ళామని, అయినా మాకు న్యాయం జరగలేదని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దారిలో అడ్డంగా ఫెన్సింగ్ తొలగించి ఫెన్సింగ్ వేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, మా కుటుంబాలకు న్యాయం చేయాలని అధికారులను, నాయకులను కోరుతున్నారు.
మాది కోటపాడు అండి, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా.
శ్రీ దుర్గాభవాని అండి, చాట్రాయి మండలం, మాది కోటపాడు, ఏలూరు జిల్లా.
అమ్మా. ఏం జరిగిందమ్మా?
ఇట్లా భూమి 4 తరాల నుంచి మేమే నడుస్తున్నామండి. మాకు ఇట్లా దారని అందరు చెప్తున్నారు కానీ ఎవరికి చెప్పట్లా. ఇట్లా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఫెన్సింగ్ వేశారు. మాకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి దారి లేదండి. ఇట్లా మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా అసలు ఏమీ లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఎన్ని రోజుల నుంచి అమ్మ ఇది జరిగి?
4 రోజులు అవుతుందండి. మాకు తిండి ఏమి అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. గేదెలకు పశువులు చూస్తే ఇట్లా ఇంట్లోనే ఉన్నాయి. పశువులు కూడా బయటకు వెళ్ళటానికి దారి లేదు.
అమ్మా.
ఇట్లా మరి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు. ఊళ్ళో జనం కూడా ఏం చెప్పట్లేదు. గృహ నిర్బంధం చేశారు. పిల్లలకి ఎగ్జామ్స్, స్కూల్కి వెళ్ళటానికి కూడా కుదరట్లేదు. మాకు ఇది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మేము.
కలెక్టర్ గారిని వేడుకుంటున్నామండి, ఒకసారికి మాకు న్యాయం చేసి దండం పెడతామండి. ఒకసారికి మాకు న్యాయం చేయండి ప్లీజ్.
మేము దండం పెడతాం, మాకు న్యాయం కావాలి. ఈ చిన్న పిల్లలు చూసన్నా మాకు న్యాయం చేయండి అసలు.
మా పిల్లలకి చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మా గేదెలు పశువులు ఇబ్బంది పడిపోతున్నాం.
కలెక్టర్ గారు మాకు న్యాయం చేయండి ఒకసారి.
ప్లీజ్ అండి, కలెక్టర్ గారు ఒకసారి న్యాయం చేయండి సార్.
పిల్లలు చూసన్నా మాకు. మాకు ఎక్కడికి వెళ్ళినా కానీ న్యాయం జరిగేలా లేదు. మీరే మాకు ఈసారి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఈ ఒక్కసారికి స్పందించండి సార్.
ఓకే అమ్మా, మీకెందుకు నేను డైరెక్ట్ కలెక్టర్గా పెడతాను, ఆగండి.
Please sir.
కలెక్టర్ మేడం గారు మా దయన అందించి అందరికీ మాకు న్యాయం జరిగేలా చూడండి.
కలెక్టర్ మేడం గారు మీ అందించి మా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్లీజ్.
మా పిల్లల ముఖం చూసైనా మాకు న్యాయం చేయాలి ఈసారి.
ప్లీజ్.
నీ పేరు?
నా పేరు గాయత్రి. ఇదేంటి ఎట్ట ఫెన్సింగ్ వేసేసారు, మాకు దారి లేకోకుండా. మాకు స్కూల్కి వెళ్ళటానికి కూడా దారి లేదు. ఇదేంటి మాకు ఎగ్జామ్స్ 4 డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదండి.
అవునమ్మా.
మేము ఎటు వెళ్ళటం
మేము ఎటు వెళ్ళటం లేదు. మాకు వాటర్ కూడా లేవు.
తాగడానికి లేవమ్మా?
లేవు.
వేరే వాళ్ళు ఇస్తే
పక్క వేరే వాళ్ళు పక్కన వాళ్ళు ఇస్తే తాగుతున్నాం.
నువ్వు కూడా ఒక్క మాట
అమ్మా, అమ్మా, నీ పేరేంటమ్మా?
వర్షిణి.
ఏంటమ్మా ఏంటమ్మా?
మాకు స్కూల్కి వెళ్ళటానికి దారి లేదు అని.
బయటికి వెళ్ళటానికి దారి
మా స్కూల్కి వెళ్తానికి దారి లేదు.
మూసేశారమ్మా? స్కూల్కి వెళ్తావా?
ఎగ్జామ్స్ అన్ని
తీగ
ఎగ్జామ్ జరుగుతుంది.
జరుగుతున్నాయి.
4 డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లా.
ఇంట్లోనే ఉంటున్నావమ్మా? ఓకే, ఇది తీస్తే స్కూల్కి వెళ్తావా?
వెళ్తాం సార్.
వెళ్తావమ్మా తీయించేస్తే?
Yes sir.
Okay, thank you.